మిత్రులు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రులు శ్రీ కిషన్ రెడ్డి గారు, telangana భారతీయ జనతా పార్టీ సంఘటన మంత్రి అయినటువంటి శ్రీ చంద్రశేఖర్జీ, మా మిత్రులు ఇద్దరు కూడా ప్రధాన కార్యదర్శులు వేముల అశోక్ గారు, గౌతమరావు గారు, గరికపాటి మోహన్ రావు గారు, మరి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ, ఈనాడు మనము జూబ్లీహిల్స్ ఎలక్షన్ సంబంధించిన దాంట్లో సగంలో ఈరోజు ఇంకా మిగిలిపోయిన సగం రోజులు, అంటే మొన్న షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ఈ పదకొండో తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మనం కేవలం మనకు ఒక పద్నాలుగు పదిహేను రోజులు మాత్రమే మిగిలింది.
లైట్ అయ్యా తమ్ముడు?
అది కూడా బహుశా తొమ్మిదో తారీఖుని లాస్ట్ క్యాన్వాస్ తీసుకుంటే మనకు కేవలం పన్నెండు రోజులు మాత్రమే మిగిలింది. దగ్గరకు వచ్చిన కొద్దీ bjp యొక్క పెరుగుదల, bjp యొక్క రిజల్ట్స్ వచ్చేటటువంటి మన దగ్గరలో ఉన్నాం. గెలిచే అవకాశాలు కూడా చాలా పెరిగినాయి భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని మనం గుర్తించాలి.
లైట్ ఎక్కడ
గత కొన్ని రోజులుగా కార్యకర్తలు చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇంటింటికి తిరిగి అదేవిధంగా నాయకులు కూడా పాదయాత్ర చేస్తూ, మరి దాంతోపాటు రేపు పెద్ద ఎత్తున మహాపాదయాత్ర అని దాదాపు అరవై కేంద్రాల్లో రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఒక్కొక్క కేంద్రంలో కూడా పాదయాత్ర చేసేటటువంటి ఒక కార్యక్రమం కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రచారంలో ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తీసుకోలేదు.
అన్న విజువల్ తీసుకున్నావా బాబు?
కానీ brs party, congress party ఇద్దరు కూడా ప్రచారం కేవలము ఏ విధంగా ముస్లిం ఓట్లు మాకు రావాలి అనే ఆలోచనలో వాళ్ళిద్దరు ఉన్నారు.
నేను బయట తీసుకుంటున్నాను అన్న.
ముస్లిమ్స్లే వాళ్ళకు ఓట్లు వేస్తారు, వాళ్ళు వేస్తేనే గెలుస్తారు అనే ఆలోచన ఈ రెండు పార్టీలు ఉన్నాయి. నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మేము మీకు కబరస్థానం జాగాలు ఇస్తాం, bjp వస్తే గుళ్ళు కడతా అంటుంది కానీ మీకు కబరస్థానం జాగా ఇస్తాం అని చెప్పి మాట మాట్లాడుతారు. మరి congress party వాళ్ళు మీ క్యాండిడేట్ గతంలో ఉన్న క్యాండిడేట్ ఇప్పుడు మేము పెట్టినాం, మీరు మాకే ఓటేయండి అని చెప్పి వాళ్ళు మజ్లిస్ పార్టీ మన వారి ప్రచారం కూడా అసదుద్దీన్ ఓవైసీ జరుగుతూ ఉంది. కానీ స్పష్టంగా ఈరోజు జూబ్లీహిల్స్లో ఎంఐఎంకు భారతీయ జనతా పార్టీ మధ్యన పోటీ ఉందని చెప్పేసి మన కిషన్ రెడ్డి గారు చెప్పారు, ఈరోజు మనం కూడా చెప్తున్నాం, ఇది వాస్తవం కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని జూబ్లీహిల్స్ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ అప్రమత్తం ఏంటంటే మీరు వేరే పార్టీలకు ఓట్లు వేసి మీరు bjp రానికుండా చేస్తే మజ్లిస్ పార్టీకి ఇప్పుడు ఏడు సీట్ల నుంచి ఎనిమిది సీట్లు అయింది. దయచేసి హైదరాబాద్లో మజ్లిస్ ఒక ఏవైతే వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు ఏదైనా ఉన్నాయో దాన్ని ఆపాలంటే bjp కి తీసుకొని రావాలి. ఈ ఆలోచన, ఈ యొక్క ఆలోచన భావన ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చేసింది. చాలా మంది అన్ని వర్గాలు, ప్రతి ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తులు కూడా ఈరోజు bjp కి గెలిపిస్తామనే ఆలోచన ఉన్నారు. మరి రోజు మేము జూబ్లీహిల్స్ చూస్తా ఉన్నాం. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎట్లుంది? అటు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది, గతంలో brs party ది, ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తుంది గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి స్పష్టంగా మన కళ్ళ కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు గెలిచే అవకాశాలు చాలా పెరిగినాయి, పెరుగుతున్నది. ప్రజల్లో తప్పకుండా bjp గెలిపించాలనే భావన వచ్చింది. కాబట్టి మనం ఈ పది పన్నెండు రోజులు చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఆ దిశలో అందరం కూడా పనిచేయాలి అనే దిశలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. మనకు పెద్దలు సూచనలు ఇస్తారు, వారి సూచనలు కూడా పాటించి మనం మన చేతుల్లో పోయి మనం జూబ్లీ హిల్స్ని మనం bjp గెలిపించి రాబోయేటువంటి రోజులు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో telangana లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి jublihills నాంది పలకాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గౌతమ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవాల్సింది కోరుతాము.